Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను పానీపూరి ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఏ విధంగా చేస్తాను అనేది చూసేయండి. ఇన్స్టెంట్ పానీపూరి అనమాట. ఓన్లీ కర్రీ మాత్రమే నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. పూరీస్ బయట నుంచే తీసుకొచ్చాను. ఇంకా పానీ కూడా ఇందులో ప్యాకెట్స్లో వస్తుంది కదండి పౌడర్, ఇంకా అదైతే వాటర్లో మిక్స్ చేసేసుకోవడమే. ముందుగా ఆలుగడ్డ అయితే ఈ విధంగా బాయిల్ చేసి అయితే పెట్టేశాను. ఈ ప్యాకెట్ అయితే నేను డిమార్ట్లో అయితే తీసుకొచ్చానండి. చాలా రోజులు అవుతుంది చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా వీలైతే అవ్వట్లేదు. మొన్న సండే రోజు అయితే ప్రిపేర్ చేశానండి ఇంట్లో పానీపూరి. ఇంకా పానీపూరి చేసిన తర్వాత అయితే ఇంకా మేము తింటాం కదండి, తింటూ ఉంటే కన్వర్జేషన్ అయితే చాలా బాగుంటుంది. ధార్మికది, బావది, నాది చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే చివరి చూసేయండి. ముందుగా అయితే ఆలును అయితే స్మాష్ చేసి పెట్టుకున్నానండి, ఉడికించిన ఆలుని. అందులోకి అయితే ఇంకా చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, కొత్తిమీర అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆలోపు అయితే ఇంకా కొంచెం కూల్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను పానీ కోసము. కూల్ వాటర్లో అయితే ఇందులో పౌడర్ అయితే వస్తుందండి. ఈ విధంగా పౌడర్ అయితే మొత్తం యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, మా కన్వర్జేషన్ ఉంటుంది. వీడియో చివరి వరకు చూసేయండి.
చేపియు. నాకు ట్రై చేపియు.
నీకు ట్రై చేపియన్నా? ఏం ట్రై చేపియాలా పొట్టడా? ఎట్లుంది? బాగుందా? ఏం తింటాను నేను ఇప్పుడు?
పానీపూరి.
నీకేం కావాలి? పానీపూరి కావాలన్నా? సరిపోదు. ఇంకా పానీ అయితే సిద్ధం చేశాను కదండి. ఇవి పౌడర్ అయితే ఇందులో కలిపేసి అయితే పెట్టేశాను. పానీ అయితే సిద్ధమైపోయింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా. కర్రీకి అయితే ముందుగానైతే బాయిల్ చేసిన ఆలు అయితే తీసేసుకొని ఈ విధంగా స్మాష్ చేశానండి. ఇందులోకి కొంచెం స్పైసీనెస్ కావాలి కాబట్టి రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు అనేది యాడ్ చేశాను. ఇందులోనే కొంచెంగానైతే గరం మసాలా అయితే యాడ్ చేశానండి. కొంచెం ధనియాల పౌడరు, జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే స్టఫింగ్ చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం ఇంకా చాట్ మసాలా అయితే తప్పనిసరిగా ఉండాలి. చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని అయితే ముందుగా కట్ చేసిన చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ఉండి కొత్తిమీర అయితే వేసేసి కలిపేసి పెట్టేసుకున్నానండి. పానీ ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇన్స్టెంట్ గా మనకైతే ఈ పూరి అయితే రెడీ అయిపోతుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. పూరీస్ అయితే ఈ విధంగా ఉంటాయి కదా, వీటిని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను.
खाना खाएंगे हम तो।
हम तो खाना खाएंगे, बहुत सारे खाना खाओगे क्या?
గమంది ఒర్రేదాన్ని ఇప్పుడు తింటాడు మీద పడుతుంది.
మీద పడతాయి.
తింటాడు
खा ले,
ఇది కాదు పాడు కాదు, కొన్ని కొన్ని
खिलेंगे हम तो।
కొన్ని కొన్ని కాదు.
ఇవాళ మా అమ్మ పానీపూరి చేస్తుంది.
ఎవరు చేయమన్నారు పానీపూరి? నేను చేయమన్నానా?
నేను.
ఎప్పటి నుంచి అడుగుతానా నువ్వు పానీపూరి చేయమని?
బాగా.
బావడేసా? బావడేస్. నీకు ఇష్టమా రా పానీపూరి అంటే?
బాయ్.
పానీపూరి అంటే నీకు ఇష్టమా? ఎంత ఇష్టం?
ఇంత బాగా.
పప్ప మనల్ని తినియాలి కదరా బయట. ఎప్పుడు బయటనే ఇంత ఇస్తాడా?
ఇంట్లో తినేస్తారు. ఇప్పుడైతే తిననిస్తాండు. నేను కొట్టాలి.
పప్ప పప్ప తింటాడా అడుగు.
నేను తింటావా?
పప్ప నువ్వు తింటావా? పప్ప
తినా అంటాను.
పప్ప తింటా అంటేనే ఇప్పుడు చేస్తాను, లేకపోతే నేను చేయను. పప్ప తింటా అంటేనే చేస్తా, లేకపోతే ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తా, బయట పిల్లలకి ఇచ్చేస్తా.
తింటావా?
తినేదాకా అయితే అంతేగా. మరి నువ్వే ఒప్పి పప్పని తిని, పప్ప బాగుంటుంది.
నేను పాప బాగుంటుంది.
నువ్వు మాట వింటావా అందరి మాట?
తింటా.
హోంవర్క్ రాసుకుంటావా?
మరి ఇలా రాసినావా హోంవర్క్?
సరే.
మరి మా మాట ఎక్కడికి అంటున్నావు ఇక? ఆలోచిస్తాను రా పూరీలకు. మరి
నిన్నే.
పూరి కర్రీ పానీ అయితే రెడీ చేసేసి అయితే ఇంకా మేము తినడానికి అయితే కూర్చున్నామండి. ఇక్కడైతే ఒక కొన్ని ఫొటోస్ తీస్తున్నాను, తమ్నేల్ కోసం అయితే కావాలి అని. నేను పెట్టితే తింటారా? దానిక పెట్టుకొని తింటాను. అందుకే అప్పుడప్పుడు పానీపూరి తినాలి, ఎట్లా పెట్టుకొని తింటారు ఏంటిది అనేది తెలుస్తుంది. మరి తెలియనట్టు యాక్షన్ చేస్తావేం బావ నువ్వు?
తీసుకో తీసుకో.
పట్టుకో, ప్లేట్ పట్టుకో.
పానీపూరి.
ఆమె వీడియో పెట్టలేదు అనుకోని పానీపూరి అని అవుతుంది. తిరు తిరు, నువ్వే ఫస్ట్ పెట్టాను.
ప్లేట్ అన్న తెచ్చుకోపో బావ, మీద పడతాను. ఇగో ఫస్ట్ ఫస్ట్.
అత్తాను నేను. ఇదే జరుగు అమ్మా, ఇది జరుగు. తీసుకో, తీసుకో, నీకోసమే.
పప్పకు పెట్టుకోరాదని ఇద్దరం కలిసి పెట్టిస్తాను వారా.
నన్ను తిననీయవా?
మొత్తం తింటానారా? నీకు చిన్నది పెట్టి అన్నారా దారు? ఇగో చిన్నది.
ఒకటి.
వాటర్ పోసుకుంటావా?
వాటరా? అబ్బాయి.
అయ్యో రామా.
छोटी मिली छोटी. अरे भाई, ये पानी पूरी है।
क्या कर रहा है? क्या है? पानी पूरी है क्या?
पानी पूरी है।
हाँ, इसको ऐसा करके करना है ना।
खाने।
बहुत अच्छा है।
और
నన్ను తిననీయవా ఇక?
खाओ खाओ।
भाई।
अयो, पूरा खराब कर दिया आपने।
వీడియో అయితే చివరి వరకు చూసారు కదా ఫ్రెండ్స్, చూసినందుకు thank you. ఇంకా మా కన్వర్జేషన్ ఏ విధంగా ఉంది, నేను పానీపూరి ఏ విధంగా చేశాను, ఫస్ట్ టైం అయితే చేశానండి. అంతకుముందు చేశాను కానీ బావ అయితే తినలేదు. ఇంకా బావ తినడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇది ఒక ఆశ్చర్యమే అనమాట. మమ్మల్ని కూడా బయట తిననివ్వరు బావ. ఇంకా ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేశాను. బావ కూడా ఫస్ట్ టైం అయితే తిన్నాడు. చాలా ఎంజాయ్ చేశాము. ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే ముగ్గురం ఇంకా పానీపూరి అనేది ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you friends video చూసినందుకు. ఇంకా మంచి వీడియోతో వస్తాను.